అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, ఫౌండర్ ఆఫ్ యువతా మేలుకో స్వచ్ఛంద సంస్థ. యువతా మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా గత సంవత్సరం నుండి మేము డ్రగ్స్ పైన వివిధ జిల్లాలల్లో కాలేజీలకు కానీ పాఠశాలలకు కానీ వెళ్ళి విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నాం. ఇది ఫ్రీ డ్రగ్ స్టేట్ అయ్యేంత వరకు, తెలంగాణలో డ్రగ్ రహిత రాష్ట్రంగా ఉండేంత వరకు మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది. అలానే యువత ఒక డ్రగ్కే కాకుండా వివిధ రకాల అంశాలలో మోసపోతున్నారు కాబట్టి అదే సైబర్ క్రైమ్. ఈ సైబర్ క్రైమ్ తీసుకోవడానికి రీసెంట్గా ఒక వార్త, బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు రెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. అది ఎలా జరిగింది అంటే ఫ్రీ గిఫ్ట్. సో కొత్త సిమ్ కార్డు తీసుకున్నందుకు నీకు గిఫ్ట్ కింద మేము మొబైల్ పంపిస్తున్నామని వేరే అన్నోన్ పర్సన్స్ వాళ్ళు ఫ్రీగా మొబైల్ పంపించాడని సిమ్ కార్డ్ వేసుకొని, అది ఇనిషియల్ స్టేజ్లోనే కదా దీన్ని ఎవరు అబ్జర్వేషన్ చేస్తారనుకొని ఓవర్ ల్యాపింగ్ తను ప్రతిదాన్ని యాక్సెప్టెన్స్ చేసుకుంటున్నా వచ్చిన ఓటీపీలన్నింటినీ రిసీవ్ చేసుకుంటున్నాడు. సో దాని వెనకాల జరిగే పర్యవసానం ఆయనకు తెలియదు. చూ తీరా చూస్తే తన అకౌంట్లోకి వెళ్ళి మెల్లమెల్ల మెల్లమెల్లగా రెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు వెళ్ళినవి. అది బెంగళూరులో వైట్ ఫీల్డ్లో జరిగింది. వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు వేసినటువంటి ఒక ఎరకి, చేపను పట్టడానికి ఎర ఎలా వేస్తారో అలా ఆయన ఆయనకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ క్రైమ్ వాళ్ళ దగ్గర ఉంది. సో ఫస్ట్ మొదలు ఏం జరుగుతుంది అంటే డాటా ఎక్కడో లీకేజ్ అవుతుంది. అది ఇన్సెక్యూరిటీ ఉంది, ఇండియాలోనే డేటా లీకేజ్ అవుతుంది. తను ఎప్పుడైతే మొబైల్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారో తనకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను వాళ్ళ చేతిలోకి వెళ్ళింది, ఆయన అకౌంట్లోకి వెళ్ళి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే సైబర్ క్రైమ్ అనేది ఒక పెద్ద గుదిబండలాగా తయారైంది పోలీస్ డిపార్ట్మెంట్కి. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం, స్టాటిస్టిక్స్ ప్రకారం, సర్వేల ప్రకారం ఫస్ట్ తొమ్మిది నెలల్లోనే దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల ఫ్రాడ్ జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన హైదరాబాద్ సైబరాబాద్ కమిషనర్లో పన్నెండు వేల కేసులు నమోదైనాయి.